Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు? సోమవారం కదండి, సో అందుకని చెప్పేసి ఏంటంటే కైలాసగిరి నోము చేసుకుంటున్నామని చెప్పేసి మమ్మల్ని అయితే పిలిచారు. పసుపు కుంకాలు తాంబూలం తీసుకుందరు రమ్మని చెప్పేసి అన్నారనమాట. సో వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను నేను ఇప్పుడు. పాపనైతే పొద్దున్న హాఫ్ డేస్ కదండి, హాఫ్ డేస్ అయితే స్టార్ట్ అయిపోయి, సో అందుకని పాప అయితే స్కూల్లో దింపేసి తర్వాత మా హస్బెండ్ ఏంటంటే నన్ను బాబుని అమ్మ వాళ్ళ ఇంట్లో దింపేశారనమాట. సో అక్కడి నుంచి ఏంటంటే నేను మా మరదలు కలిసి మేమైతే ఇప్పుడు వెళ్తున్నామన్నమాట. లేకపోతే పొద్దున్న వెళ్ళే వాళ్ళము. సో నో చేసుకునేది ఎవరు అని అంటారా, మా మరదలు వాళ్ళ మావయ్య వాళ్ళు అనమాట. అంటే వాళ్ళ అమ్మగారు వాళ్ళ మావయ్య వాళ్ళు అనమాట. అంటే తనకి తాత వరుస అవుతారు. వాళ్ళ ఇంట్లో జరుగుతుందన్నమాట నోము. పదండి చూద్దాం మీరు కూడా. సో అయితే వచ్చేసామండి, ఇదే అనమాట వాళ్ళ ఇల్లు. సో ఇక్కడ ఏంటంటే ఇది వాళ్ళ ఇల్లు, పైన అది టెంట్ వేసి ఉందన్నమాట. సో పై కింద అయితే టిఫిన్లు అవి జరుగుతున్నాయి, పైన అయితే నోము జరుగుతుందన్నమాట. సో ముందు నోము తీసేసుకుందామని చెప్పి మేమైతే పైకి అయితే వచ్చేసాము. ఇదిగోండి స్టార్టింగ్లోనే ఎంట్రన్స్లోనే ఇదిగోండి మా అబ్బాయి స్టార్ట్ అయ్యాడు అనమాట. ఇంకా అల్లరి మెల్లిగా చేద్దామని పసుపు అది రాస్తున్నారనమాట. ఇక్కడ ఎంట్రన్స్లో ముగ్గురు కూర్చున్నారు కదండి, వాళ్ళు ఏంటంటే వచ్చిన వాళ్ళకి పసుపు అదిని తర్వాత పారాణి అది పెడుతున్నారనమాట. ఇక్కడ ఆ వెనకాల మొత్తం అందరికీ కూడా అంటే అక్కడైతే పసుపు కుంకాలు అవి ఇస్తున్నారు. సో ఇక్కడైతే మనం పసుపు పారాణి అది రాసేసుకుని అక్కడికైతే వెళ్ళాలి. సో మేము వచ్చేటప్పటికి లేట్ అయింది కదండి, సో అందుకని చాలామంది అయితే తగ్గిపోయారనమాట. ముందైతే చాలా క్యూ ఉన్నారట. ఇంకొండ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు స్టార్ట్ అయ్యారనమాట తీసుకోవడం. సో ఈ లోపల ఏంటంటే మా వాడికి మమ్మల్ని పిలిచారు కదండి, ఆయన సుబ్బారావు గారు అనమాట. ఇదిగోండి ఈయనే అనమాట, చెక్ షర్ట్ వేసుకున్నారు కదా. సో వీళ్ళ ఇంట్లోనే జరుగుతుంది. మా అబ్బాయికి రాగానే ఇప్పుడు కూల్ డ్రింక్ ఇచ్చారనమాట. సో ఆ మజా అది సిప్ చేయడానికి వాడైతే రెడీ అయిపోయాడు. ఇదిగోండి అక్కడ కూర్చొని ఇక్కడ కూర్చొని కొంచెం కొత్త జనం అది ఉన్నారు కదా, అందుకని నన్ను వదలనని నా పక్కనే ఉంటున్నాడు అనమాట, అటు ఇటు వెళ్లకుండా. సో ఇప్పుడైతే పసుపు కుంకుమలు తాంబూలం అది తీసేసుకుని ఇక్కడ ఈ పక్కన ఉన్నారు కదండి, అంటే ఈవిడ చేసుకుంటున్నారు, వాళ్ళ చెల్లెల వరుసలో ఈవిడ చేసుకుంటున్నారు అనమాట. సో ఇద్దరు చేసుకుంటున్నారు ఇక్కడైతే. సో అయితే రెండు చోట్ల అయితే తీసేసుకుని తర్వాత ఈ వెనకాల కడుతున్నారు కదండి, వీళ్ళ వీళ్ళు ఏంటంటే పాపం ఎవరికి ఇబ్బంది లేకుండా వెంటనే పసుపు కుంకుమ అవన్నీ కూడా ప్యాకెట్స్ అది కట్టేసి ఒక కవర్లో పెట్టేసి తర్వాత వచ్చిన వాళ్ళందరికీ కూడా మజా ఇస్తున్నారండి.
సో ఆ విధంగా ఏంటంటే ఇక్కడైతే నోము అది తీసేసుకోవడం అయిందండి. సో నెక్స్ట్ ఏంటంటే వచ్చిన వాళ్ళందరికీ కూడా టిఫిన్ చేసి వెళ్ళమంటున్నారనమాట. సో అందుకని కింద ఏంటంటే ఇడ్లీ, గారి, సాంబారు, రెండు చట్నీలు అలా పెట్టారనమాట అండి. బాగుంది టిఫిన్. అండ్ అలాగే తర్వాత కాఫీ కూడా ఇచ్చారు వేడివేడిగా. అదంతా అయిపోయిన తర్వాత మొత్తం మిగిలిన వాళ్ళందరూ వెళ్ళిపోతారండి నోముకు వచ్చిన వాళ్ళు. అండ్ ఏంటంటే కొంచెం చుట్టాల రిలేషన్ అందరికీ కూడా భోజనాలు చేసి వెళ్ళాలని వాళ్ళు ఆగమన్నారనమాట. సో అందుకని చెప్పేసి మేము ఇక్కడైతే టిఫిన్, కాఫీ అవన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడైతే మేము కూర్చున్నాం అనమాట. ఇంకోండి ఇక్కడ చాలాసేపు ఇలా కూర్చుని చుట్టాలందరితో మాట్లాడుకుని తర్వాత ఏంటంటే ఇక్కడ దగ్గరలోనే వీళ్ళకి అంటే కొంచెం డిస్టెన్స్లో అంటే వాకబుల్ డిస్టెన్స్ ఒక వన్ మినిట్ పడుతుంది అంతే, అంత మించి పట్టదు. సో వాకబుల్ డిస్టెన్స్లో ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉందన్నమాట అండి. ఇక్కడైతే చూడడానికి అయితే వెళ్ళాము. నేనైతే ఏదో చిన్న గుడి ఎలా ఉంటుంది అని అనుకు లేదండి, చాలా పెద్ద గుడి అయితే ఉందన్నమాట. వెళ్ళే అండ్ తర్వాత ఈ స్ట్రీట్లో చూసారు కదండి, ఇదే అనమాట. దూరంగా దేవుళ్ళు అవి కనబడుతున్నాయి కదా విగ్రహాలు. ఇదేంటంటే గుడికి ఎంట్రన్స్ వీధి అనమాట. గుడి అంతా కూడా స్టార్టింగ్ ఏమో ఈ లెఫ్ట్లో ఏంటంటే గోవులు అవి ఉన్నాయండి, ఆవులు అవి ఉన్నాయి. అండ్ దాని తర్వాత ఏంటంటే హోమాలు అవి జరిగినా లేకపోతే యజ్ఞాలు జరిగినా ఏమైనా సభలు జరిగినా అన్నట్టు ఒక హాల్ అంతా ప్లేస్ అంతా ఉందన్నమాట. అండ్ ఆ తర్వాత ఏంటంటే గుడి అనమాట. సో ఈ స్టెప్స్ అవి ఎక్కేసిన వెంటనే ఫస్ట్ మనకి ధ్వజస్తంభం నెమలితో ఉన్న, అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కదండి. సో శివుడికైతే నంది, అలాగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఏంటంటే నెమలైతే పెట్టారనమాట ధ్వజస్తంభం అది. దీనికి ఎదురకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నారు. అండ్ అలాగే తర్వాత ఏంటంటే దీనికి లోపలికి వెళ్ళే కొద్దీ ఇంకా చాలా రకాల దేవుళ్ళు ఉన్నాయి. చాలా బాగుంది అసలు. సో ఏంటంటే ఫస్ట్ అయితే వినాయకుడు, తర్వాత దానికి ముందు వాహనం ఎలుక, తర్వాత ఏమో సూర్య భగవానుడు, అండ్ అలాగే తర్వాత నాగేంద్రుళ్ళు అందరూ కూడా ఉన్నారనమాట. సో చాలా బాగుందండి చూ. సో అండ్ తర్వాత అలాగే పక్కన అంతా కూడా కృష్ణుడు, రాముడు, సాయిబాబా అలా రకరకాల దేవుళ్ళు అందరివి కూడా ఇలా చిన్న చిన్నగా అలా పెట్టారనమాట. చాలా బాగుంది.
అండ్ అలాగే దీనికి ముందు ఏంటంటే లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఇలా పడుకుని ఉన్నట్టు, లక్ష్మీదేవి కాళ్ళు పడుతున్నట్టు, అది కూడా చాలా బాగుందండి. మా వాడైతే అక్కడ ఫోటోలు వీడియోలు తీయమని అడిగాడు అనమాట. అమ్మ నేను దండం పెట్టుకుంటాను తీయని చెప్పేసి అలాగా తీయించుకున్నాడు. అండ్ అలాగే ఇక్కడ ఏంటంటే సో మా వాడైతే చెప్తున్నాడు అనమాట, ఇలా ఇలాగా పక్షిలా ఎగురుతారు అని చెప్పి, అంటే వాడికి అలా అనిపించింది అనమాట. పక్షి ఆకారం ఉందని పక్షిలా ఇలా ఇలా అని చెప్పేసి చూపిస్తున్నాడు అక్కడ సరదాగా. అండ్ అలాగే ఇటువైపు ఆంజనేయ స్వామి అనమాట. ఇంకా ఆంజనేయ స్వామిని అయితే వదలలేదు. హనుమాన్ సినిమా చూసేటప్పుడు చెప్పాను కదండి ఒక వీడియోలో, అలా హనుమాన్ సినిమా బాగా అయితే వాడికి నచ్చేసింది. సో అందుకని ఎక్కడ హనుమాన్ చూసినా నేనే హనుమాన్ నేనే హనుమాన్ అంటూ వాడి పేరు కూడా మర్చిపోయాడు అనమాట. ఎవరైనా పేరు అడిగినా నేను విజయ హనుమాన్ అని అంటున్నాడు అనమాట. సో ఈ విధంగా అయితే జరిగిందండి. ఆ గుడి అంతా కూడా చాలా బాగుంది. ఇంతటితో గుడి అయిపోలేదండి, ఇంకా మెట్లెక్కి పైకి వెళ్తే ఇంకా పైన కూడా ఉంది ప్లేస్ అనమాట. గుడి వాతావరణం అది అది కూడా చాలా బాగుంది. పదండి చూద్దాం. సో పైకి వచ్చేసిన తర్వాత ఫస్ట్ అయితే రెండు నెమళ్ళు, అంటే ద్వారపాలకుల్లాగా రెండు నెమళ్ళు అవి వేశారు, చాలా బాగున్నాయి. లోపల ఎవరంటే రాధాకృష్ణులు ఇంకా సుబ్రహ్మణ్య స్వామి అందరూ ఉన్నారనమాట లోపల. అండ్ అలాగే తర్వాత వచ్చేటప్పటికి ఏంటంటే ఇక్కడ బ్రహ్మ అండ్ సరస్వతి మాత ఉన్నారనమాట. సో ఇక్కడ ఏంటంటే సరస్వతి మాత హంస కదండి, సో అందుకని చెప్పేసి హంస ఇది ఉండి లోపల విగ్రహాలు అవి ఉన్నాయన్నమాట. చాలా బాగుంది. అండ్ అలాగే తర్వాత ఏంటంటే ఇక్కడ ఇద్దరు భటులు అయితే ఉన్నారు కదండి. సో ఆ లోపల ఏంటంటే సేవకులు ఉన్నారు కదా, బయట లోపల ఏంటంటే ఎవరున్నా లక్ష్మీ హయగ్రీవులు అనమాట, లక్ష్మీ నరసింహ స్వామి వాళ్ళు ఉన్నారు. సో ఈ ఈ మూడు గుళ్ళు కూడా పైన ఉన్నాయన్నమాట అండి. అండ్ తర్వాత ఏంటంటే వెనకాల తెరచాపలు అవి పెట్టేసి మొత్తం అంతా కూడా మా వాళ్ళైతే ఈ లోపల కొంచెం రిలాక్స్ అయ్యారనమాట. ఇక్కడికి కాసేపు అంటే పక్కన చుట్టూరా వాతావరణం అది బాగుందని చెప్పి ఇక్కడైతే రిలాక్స్ అయ్యారు. ఈ లోపల మనం ఫోటోలు వీడియోలో తీసేసుకోవచ్చు కదా, మీకు అందరికీ చూపిద్దామని చెప్పి ఈ లోపల నేను ఆ పనిలో ఉన్నానన్నమాట. సో ఏంటంటే ఇక్కడ ఈ పక్కన ఇంకోటి చెప్పడం మర్చిపోయింది, తులాభారం చూశారు కదా, సో తులాభారం కూడా ఉందండి. ఇక్కడైతే చిన్న చిన్న దేవుళ్ళు అవి పెట్టేసి తులాభారం అయితే ఉందన్నమాట. సో నెక్స్ట్ ఏంటంటే ఈ ప్లేస్ అంతా కూడా చాలా బాగుందండి. చుట్టూరు చెట్ల మూలాన చాలా గాలి వాతావరణం అది, అంటే ఎండలో ఉన్నట్టయితే మనకి అనిపించదు, చల్లగా మంచి వాతావరణం అలా ఉందన్నమాట. కింద ఏంటంటే గంధం అరగదీయడానికి అని చెప్పి గంధం చెక్క అవి ఉన్నాయండి. సో ఇది అంటే సుబ్రహ్మణ్య స్వామి వాటికి రాయడానికి గంధం చెక్క అదంతా కూడా ఇలాంటిది అరగదీసి పెడతారనమాట చందనం కింద. సో అండ్ అలాగే ఏంటంటే లక్ష్మీ విష్ణుమూర్తి అలా చాలా బాగున్నాయి కదండి చూడడానికి, అక్కడ నిజంగా ఉన్నారా అన్నంత ఇదిగా ఉన్నాయన్నమాట. అండ్ అలాగే తర్వాత ఏంటంటే ఇక్కడ వచ్చేటప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఉయ్యాల పళింపు సేవలాగా ఇక్కడైతే ఉన్నాయండి. ఆ ఉయ్యాల ఊపుతానంటాడనమాట వాడు వెళ్ళి. సో మొత్తానికి అయితే ఊపేశాడు. అండ్ అలాగే మానసాదేవి అది కూడా కట్టారనమాట అండి ఇక్కడ.
ఇటువైపు అయితే వచ్చి అందరూ గుడి అయితే దర్శించుకుని వెళ్తున్నారనమాట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి చాలా బాగుందండి. సో మీరు కూడా చూసారు కదా, నాకైతే బాగా నచ్చింది. ప్రతి మంగళవారం కూడా అభిషేకాలు అవన్నీ జరుగుతాయట. సో తప్పనిసరిగా మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే కొంతమూరు నూకాలమ్మ స్వామి అంటే నూకాలమ్మ అమ్మవారి గుడికి ఆ యువతల వీధిలో స్ట్రీట్లోనండి ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి. సో తప్పకుండా విజిట్ చేయండి. మంగళవారం మంగళవారాలు చాలా అయితే బాగుంది. అభిషేకాలు అన్నీ జరుగుతాయట. అండ్ అన్న సమారాధన కూడా ఉంటుందట మధ్యాహ్నం మాటలు. సో అందుకని డెఫినెట్గా మీకు వీలున్న వాళ్ళందరూ కూడా తప్పకుండా విజిట్ చేయండి, చాలా జరుగుతాయి. సో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి, చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి.
ఉన్నాడు వాడు.
సో వచ్చేసామండి మళ్ళీ ఏంటంటే ఫంక్షన్ ప్లేస్కి అయితే వచ్చేసాము.
మాట్లాడుతున్నారు ఇలాగా అన్ని కబుర్లు చెప్పుకుంటాను.
సో అందరితో ఏంటంటే కూర్చుని అయితే మాట్లాడుతున్నాం అనమాట.
అండ్ అలాగే ఏంటంటే ఇంకా భోజనాల టైం అయితే అయిపోయింది. పదండి భోజనాలు చూద్దాం.
సో అందరూ వాళ్ళు చుట్టాలన్నమాట. సో అందరూ కూడా చక్కగా మాట్లాడు సో భోజనాలు అయితే ఫస్ట్ బంతి స్టార్ట్ అయిపోయిందండి. సో అండ్ దాంట్లో అయితే మేమైతే కూర్చుని పోయాము ఇప్పుడు. అండ్ అలాగే భోజనాలు కూడా చాలా సింపుల్గా చాలా బాగున్నాయండి. సో ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయండి. తినడానికి మాత్రం హాయిగా అనిపించింది, చాలా టేస్టీగా చాలా బాగున్నాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి కూడా చాలా బాగుందండి. ఎవరికైనా కుదిరినప్పుడు తప్పకుండా వెళ్ళండి మంగళవారం అన్నమాట. చాలా బాగుంది. మన ఊళ్ళో గుళ్ళు ముందే చూసుకోవాలి కదా, సో అందుకని ఆ విధంగా అయితే చాలా బాగుందండి. సో డెఫినెట్గా అయితే చూడండి, విజిట్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.